అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చాలామంది దిష్టి తగలకుండా ఉండాలని ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలు పెడుతుంటారు. ఇలా గనక రాక్షసుల ఫోటోలు ఇంటి ముందు పెట్టినట్లయితే ఇంటి యజమాని తరచూ అనారోగ్యం పాలవటం జరుగుతుంది. వినాయకుడి ఫోటో కానీ, పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో కానీ, దిష్టి యంత్రం కానీ, కాళీ పాదం ఫోటో కానీ పెడితే మంచిది. షష్ఠి, అష్టమి, త్రయోదశి రోజు తలకు నూనె అంటుకోకూడదు. రాత్రిపూట తల చిక్కు తీయకూడదు. పెరుగును ఎప్పుడూ చేత్తో చిలకకూడదు. దేవుడికి పూజ చేసుకునేటప్పుడు పచ్చి పాలు నైవేద్యంగా పెట్టకూడదు. కాచి చల్లారిన పాలు మాత్రమే నైవేద్యానికి పెట్టాలి. కాచిన పాలను అభిషేకానికి వాడకూడదు. దేవుడి దగ్గరికి, పెద్దవాళ్ళ దగ్గరికి, పిల్లలున్న ఇంటికి ఎప్పుడూ ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. పండ్లో ఏవో ఒకటి, పండ్లో స్వీట్స్ ఏవో ఒకటి తీసుకెళ్ళాలి. ఆడవాళ్ళు ఎప్పుడు ఒకరు పెట్టుకున్న పూలు, వేసుకున్న గాజులు ఇంకొకరు వేసుకోకూడదు. అద్దె ఇంట్లో ఉండేవారు ఆ ఇంటి వాస్తు జాతకానికి సరిపడకపోవచ్చు. అలాంటి వాస్తు దోషాలకు పరిహారంగా 7 రంగులు కలిసిన వాల్మార్ట్ను గనక గోడకు డెకరేషన్గా పెట్టినట్లయితే వాస్తు దోషం లేకుండా ఉంటుంది. అద్దె ఇంట్లో ఉండేవారు తరచూ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తున్నట్లయితే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంటి ఆవరణలో ముళ్ళ చెట్లు, పాలుగారే చెట్లు ఉండకూడదు. ఇంటికి ఎదురుగా చెట్లను పెంచకూడదు. ఇంటి గుమ్మానికి ఎదురుగా పెద్ద పెద్ద చెట్లు, ఎలక్ట్రిక్ స్తంభాలు ఉండకూడదు. కొంతమంది అందం కోసమని పూల చెట్లను ఇంటి ద్వారానికి అల్లబెడుతూ ఉంటారు. అలా అల్లుకునే తీగ చెట్లు ఇంటి ముందు ఉండకూడదు. కొంతమంది ఇంటి ముందు చెప్పులు చిందరవందరగా పడేస్తూ ఉంటారు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా చెప్పులు చిందరవందరగా పడేయకూడదు. ఒక 11 తమలపాకులు తీసుకొని గంధంతో శ్రీరామ అని రాసి తమలపాకులను మాలలాగా కట్టి ఇంటి ద్వారానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించకుండా ఉంటాయి. ధూమపానము, మద్యపానము ఇంట్లో సేవించకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కోల్పోవటం జరుగుతుంది. ఈశాన్య మూలలో ఎప్పుడూ బరువైన వస్తువులు పెట్టకూడదు. వంటగది ఎప్పుడూ ఈశాన్య మూలలో ఉండకూడదు. ఇంట్లో పూజాగది ఈశాన్య మూలలోనే ఉండాలి. ఉత్తర దిశలో బరువైన వస్తువులు పెట్టినట్లయితే ఇంట్లో అశాంతి ఏర్పడుతుంది. భోజనం చేసిన వెంటనే తిన్న ప్లేట్లు కడగాలి. లేకపోతే దరిద్ర దేవత ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంట్లో బాత్రూమును ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దానివల్ల ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవుతారు. ఎక్కడంటే అక్కడ ఉమ్ము వేయకూడదు. ఇంటి యజమాని పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు అనే ప్రశ్నలు వేయకూడదు. అలా అడిగినట్లయితే వెళ్ళిన పనిలో విజయం లభించదు. అలాగే ఇంట్లో ఎవరైనా బయటికి వెళ్ళిన వెంటనే ఇంటి తలుపులు వేయటము, చీపురుతో కసువు జిమ్మటము లాంటి పనులు చేయకూడదు. అమావాస్య రోజు ఏ పనులు కూడా ప్రారంభించకూడదు. గుమ్మానికి ఎదురుగా అస్తవ్యస్తంగా చెప్పులు పెట్టకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.